నమస్తే అండి, welcome back to new updates 9. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి ఏపీ ప్రభుత్వం. ఇక ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డుల కోసం ఎలా అప్లై చేసుకోవాలి, ekyc చివరి తేదీ ఎప్పుడు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డుల కోసం మ్యారేజ్ అయిన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది ఎలా పొందాలి, వీటన్నిటికీ కావాల్సినటువంటి ప్రూఫ్స్ ఏంటి అనే పూర్తి సమాచారాన్ని అందిస్తానండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. కొత్త రేషన్ కార్డుల జారీతో పాటు మార్పులు చేర్పులకు సంబంధించి మొత్తం 6 రకాల సేవల నమోదుకు అవకాశం కల్పిస్తున్నట్లు రాష్ట్ర ఆహార మరియు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. నూతన రైస్ కార్డుల జారీ, కార్డుల విభజన, చిరునామా మార్పు, సభ్యులను చేర్చడం, ఉన్నవారిని తొలగించడం మరియు కార్డులను సరెండర్ చేయడం తదితర 6 రకాల సేవలు అందుబాటులోకి తేవడం జరుగుతుందన్నారు. దీనికోసం దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాల్లో నమోదు చేసుకునేందుకు అవకాశం కల్పించబడింది. వారం రోజుల తదుపరి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా ఈ సేవలు నమోదు చేసుకునే అవకాశం కల్పించబడుతుందని తెలిపారు. జూన్ మాసంలో స్మార్ట్ కార్డు రూపంలో నూతన రైస్ కార్డుల జారీకి సన్నాహాలు చేస్తున్నట్లు మంత్రి తెలిపారు. మంగళవారం రాష్ట్ర సచివాలయంలో 4వ బ్లాక్ ప్రచార విభాగంలో మంత్రి పాత్రికేయులతో మాట్లాడుతూ 2024 ఎన్నికల నేపథ్యంలో నూతన కార్డుల జారీని నిలిపివేయాల్సిందిగా భారత ఎన్నికల సంఘం గత ఏడాది మార్చిలో ఆదేశాలు జారీ చేయడం జరిగింది. తదుపరి ekyc తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని సుప్రీంకోర్టు జారీ చేసిన ఆదేశాలు నూతన కార్డుల జారీకి అవకాశం లేకుండా పోయిందన్నారు. ekyc ప్రక్రియ వల్ల నూతన రైస్ కార్డులు జారీ ఆలస్యమైందని, అయితే ఇప్పటి వరకు 94.4% మేర ekyc ప్రక్రియ పూర్తయిందని నేపథ్యంలో నూతన రైస్ కార్డులు జారీకి అవకాశం కల్పించడం జరుగుతుందన్నారు. ఈ ఏడాది జూన్ మాసంలో QR కోడ్తో స్మార్ట్ రైస్ కార్డులను జారీ చేస్తామని, ఆ కార్డులపై కుటుంబ సభ్యుల వివరాలు అన్నీ ఉంటాయని, ఆ కార్డును స్కాన్ చేయగానే అన్ని వివరాలు కనిపిస్తాయని, డేటాబేస్కి ఈ కార్డు లింక్ చేయడం వల్ల సిస్టంలో ఆటోమేటిక్గా డేటా కూడా అప్డేట్ అవ్వడం జరుగుతుందని మంత్రి తెలిపారు. ఇక కొత్త రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవడానికి కుటుంబ వార్షిక ఆదాయం 1.2 లక్షలకు లోపుగా ఉండాలి. 6 దశల ప్రమాణాలను కలిగి ఉండాలి. GSWS house hold database నందు నమోదై ఉండాలి. వారిలో ఎవరికైనా రైస్ కార్డు అనేది ఉండకూడదు. అదేవిధంగా అవసరమైనటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే కుటుంబ సభ్యుల యొక్క ఆధార్ కార్డులు ఖచ్చితంగా కావాలి. ఇక రేషన్ కార్డులో ఎవరినైనా సభ్యుడిని చేర్చాలి అంటే కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు రేషన్ కార్డు కోసం కానీ, లేదంటే పుట్టినటువంటి పిల్లలను రేషన్ కార్డులో అప్డేట్ చేయించడానికి కానీ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకుంటే వివాహం ద్వారా మ్యారేజ్ అయిన వాళ్ళైతే వివాహ ధృవీకరణ పత్రం, మ్యారేజ్ సర్టిఫికెట్ అనేది తీసుకురావాలి. అదేవిధంగా వివాహం సమయంలో తీసినటువంటి దంపతుల ఫొటోస్ కూడా ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా జననం ద్వారా ఎవరినైనా పిల్లల్ని రేషన్ కార్డులో అప్డేట్ చేయించాలి అనుకుంటే జనన ధృవీకరణ పత్రం, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా కావాలి. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా కావాలి. ప్రస్తుత రైస్ కార్డు, ప్రస్తుత రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ కావాలి. ఇక రైస్ కార్డు నుంచి ఎవరి పేర్లైనా తొలగించాలి అంటే కనుక సభ్యుడి యొక్క మరణ ధృవీకరణ పత్రం, అదేవిధంగా సంబంధిత వ్యక్తి ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్నటువంటి రైస్ కార్డు, ప్రస్తుత రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు. ఇక రైస్ కార్డులో ఉన్నటువంటి అడ్రస్ మార్చుకునేందుకు అర్హతలు చూసుకున్నట్లయితే ఆధార్ కార్డులో కొత్త చిరునామా నమోదై ఉండాలి. అవసరమైన పత్రాలు చూసుకున్నట్లయితే సంబంధిత వ్యక్తి యొక్క ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్నటువంటి రైస్ కార్డు ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డులో ఉన్నటువంటి స్పిడ్డింగ్ సవరణ అంటే ఆధార్ కార్డులో మీ యొక్క డేటా అనేది ఏదైనా తప్పుగా ఉన్నట్లయితే దాన్ని మార్చుకునేందుకు అవకాశం అయితే ఉందండి. రైస్ కార్డులో సభ్యుడి ఆధార్ వివరాలు తప్పుగా ఉన్నప్పుడు అవసరమైన పత్రాలు ఏంటంటే సంబంధిత సభ్యుడి సరైన ఆధార్ కార్డు, ప్రస్తుతం ఉన్నటువంటి రైస్ కార్డు, ప్రస్తుతం రైస్ కార్డు హోల్డర్ యొక్క ఆధార్ కార్డు ఇవన్నీ ఉపయోగించి రేషన్ కార్డు ఉన్నటువంటి తప్పులను సరిదిద్దుకునే అవకాశం ఇచ్చారు. ఇంకా కొత్తగా పెళ్ళైన వాళ్ళు మ్యారేజ్ సర్టిఫికేట్ ద్వారా రేషన్ కార్డు అనేది పొందవచ్చండి. మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఎలా తెచ్చుకోవాలనేది పూర్తి సమాచారం చూసుకున్నట్లయితే ఏపీలో కొత్త జంటలకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా రేషన్ కార్డు జారీ చేస్తున్నారు. మ్యారేజ్ సర్టిఫికేట్లను ఆఫ్లైన్ లేదా ఆన్లైన్ విధానాల్లో పొందవచ్చు. ఏపీలో త్వరలోనే కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమైంది. రేషన్ కార్డుల జారీకి మ్యారేజ్ సర్టిఫికేట్ ప్రామాణికంగా తీసుకున్నారు. కొత్తగా పెళ్లైన జంటలకు మ్యారేజ్ సర్టిఫికేట్ ఆధారంగా రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. భారతదేశంలో హిందూ వివాహ చట్టం లేదా ప్రత్యేక వివాహ చట్టం కింద వివాహ నమోదు జరుగుతుంది. వివాహాలను చట్టబద్ధం చేసేందుకు సుప్రీంకోర్టు 2006లో వివాహ నమోదును తప్పనిసరి చేసింది. వివాహ నమోదును ఆన్లైన్ లేదా ఆఫ్లైన్ పద్ధతిలో పూర్తి చేసుకోవచ్చు. సాధారణంగా హిందూ వివాహాలు, ప్రత్యేక వివాహాలను సబ్ రిజిస్టర్ ఆఫీసుల్లో మాన్యువల్గా రిజిస్టర్ చేస్తారు. ఆఫ్లైన్లో దరఖాస్తు వివాహ ఫోటో, పెళ్లి కార్డు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పాస్ ఫోటోలు, ఆధార్ కార్డులు, ముగ్గురు సాక్ష్యాలతో మ్యారేజ్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు సబ్ రిజిస్టర్ కార్యాలయానికి వెళ్ళి సంబంధిత ఫామ్ పూర్తి చేసి అందించాలి. ఆ ఫామ్ను సబ్ రిజిస్టర్ పరిశీలించి రిజిస్ట్రేషన్ పుస్తకంలో నమోదు చేసుకుంటారు. ఆ తర్వాత సర్టిఫికేట్ జారీ చేసి దానిపై సంతకం చేసి ఇస్తారు. వీటికి కావాల్సినటువంటి వివరాలు చూసినట్లయితే భార్యాభర్తల పూర్తి పేర్లు, వారి యొక్క మతం, కులం వివరాలు, వివాహం చేసుకున్న వయసు నిర్ధారణ సర్టిఫికెట్టు, వృత్తి, శాశ్వత చిరునామా వివరాలు, పుట్టిన తేదీ నిర్ధారణ సర్టిఫికెట్లు, వివాహం జరిగిన ఊరు, మండలం, జిల్లా వివరాలు, వివాహం తేదీ, భార్యాభర్తల తల్లిదండ్రుల పేర్లు, సాక్ష్యాలు, వారి చిరునామా. పై ఆధారాలన్నింటినీ పరిశీలించి మనకి మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది జారీ చేయడం జరుగుతుందండి. ఇక తాజాగా కొత్త రేషన్ కార్డులపైన మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తుల ప్రక్రియ మొదలైంది. మే 7వ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు స్వీకరిస్తున్నారు. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డుల దరఖాస్తు విషయంపై కీలక అప్డేట్ అయితే వచ్చింది. వైసీపీ హయాంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారు మళ్లీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదని ప్రభుత్వం వర్గాలు చెప్తున్నాయి. వైసీపీ హయాంలో వచ్చిన 3.36 లక్షల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నాయని, అవి ప్రస్తుతం పరిశీలనలో ఉన్నట్లు ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. ఇక ఇప్పటికే రేషన్ కార్డులు ఉన్న వారికి కూడా స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేయనున్నారు. జూన్లో వీరందరికీ QR కోడ్తో కూడిన డిజిటల్ రేషన్ కార్డులు జారీ చేస్తున్నారు. కొత్త రేషన్ కార్డుల కోసం గ్రామ వార్డు సచివాలయాలు దరఖాస్తు చేసుకోవచ్చు. అలాగే వాట్సాప్ గవర్నెన్స్, మనమిత్ర ద్వారా కూడా కొత్త రేషన్ కార్డును దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. మే 15 నుంచి వాట్సాప్ ద్వారా కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. మరోవైపు వైసీపీ హయాంలో కొత్త రేషన్ కార్డుల కోసం చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. సుమారు 3.5 లక్షల మంది కొత్త రేషన్ కార్డుల కోసం గత ప్రభుత్వంలో దరఖాస్తు చేసుకున్నారు. అయితే వారందరూ ఇప్పుడు మరోసారి దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. వైసీపీ హయాంలో వచ్చిన దరఖాస్తులను ఇంకా పెండింగ్లో ఉన్నాయని, అవి ప్రభుత్వం పరిశీలనలో ఉన్నట్లు ప్రభుత్వ వర్గాలు చెప్పాయి. ఈ నేపథ్యంలో మరోసారి వీరు దరఖాస్తు చేసుకోవాల్సిన పని లేదని వెల్లడించారు. ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులతో పాటుగా కుటుంబ సభ్యుల విభజన, రేషన్ కార్డులతో పాటు కొత్త సభ్యుల చేర్పు, చిరునామా మార్పుతో పాటుగా చనిపోయిన వారి పేర్లను తొలగింపుకు అవకాశం కల్పించారు. అలాగే బియ్యం కార్డును స్వచ్ఛందంగా వదులుకునే వారికి కూడా సరెండర్ చేసేందుకు వీలు కల్పించారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి రేషన్ కార్డు స్థానంలో కొత్త క్యూఆర్ కోడ్తో ఉన్నటువంటి స్మార్ట్ కార్డు ఇవ్వనున్నారు. ఆధార్తో నమోదైన అడ్రస్ను కొరియర్ ద్వారా స్మార్ట్ కార్డులు పంపే ఆలోచన చేస్తున్నారు. స్మార్ట్ కార్డ్ ముందు భాగంలో కార్డు నెంబరు, కుటుంబ యాజమాని పేరు, ఫోటోతో పాటుగా కుటుంబ సభ్యుల సంఖ్య, దుకాణం ఐడి, అడ్రస్, క్యూఆర్ కోడ్ ఉంటాయని, అలాగే స్మార్ట్ కార్డు వెనక భాగంలో కుటుంబ సభ్యుల పేర్లతో పాటుగా పుట్టిన తేదీ, వయసు, బంధుత్వం, పర్మనెంట్ అడ్రస్ వంటి వివరాలు ఉంటాయని అధికారులు చెప్పారు. మరోవైపు ఒంటరి మహిళలకు, ఆశ్రమాల్లో ఉండేవారికి కూడా కొత్త రేషన్ కార్డులు ఏపీ ప్రభుత్వం జారీ చేస్తుందన్నారు. ఏపీ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఈ విషయాన్ని వెల్లడించారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా రేషన్ కార్డు ఇచ్చే ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. గ్రామ, వార్డు సచివాలయంలో రేషన్ కార్డు కోసం దరఖాస్తు చేసుకున్నాక ఈకేవైసీ, వీఆర్ఓ, తహసీల్దార్ లెవెల్స్లో పరిశీలన చేస్తారు. ఈ మూడు దశల్లో పూర్తయ్యేందుకు మొత్తం 21 రోజుల సమయం పడుతుంది. ప్రభుత్వం ప్రవేశపెడుతున్నటువంటి కొత్త కొత్త పథకాల యొక్క పూర్తి సమాచారాన్ని తెలుసుకోవడానికి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.